హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మనం ఫో చీర ఫోల్డింగ్ ఎలా చేసుకోవాలని చూపిస్తున్నానండి. మన బీరువాలో ఎలా అంటే అలా ఫోల్డింగ్ చేసి పెట్టామనుకోండి, మన చేయి తగిలినప్పుడు కింద పడిపోతే బీరువా saree folding అని మొత్తం ఊడిపోతుందండి. ఇలా కానీ ఫోల్డ్ చేసి పెట్టారనుకోండి, ఫోల్డింగ్ అనేది అస్సలు ఊడదండి. మన కింద పడినా సరే ఫోల్డింగ్ ఊడదు, ప్లేస్ కూడా ఎక్కువ ఆక్రమించదండి. బీరువాలో కానివ్వండి, మన బ్యాగులు మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు లగేజ్ సర్దుకునేటప్పుడు అయినా సరే ఇలా ఫోల్డ్ చేసి పెట్టారనుకోండి, మనకి ప్లేస్ కూడా కొంచెం తక్కువ ఆక్రమించద్ది. ఈ ఫోల్డ్ ఎలా చేయాలని చూపిస్తున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తాను ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా హెల్ప్ అవుద్దండి. చాలామంది అయితే వీడియోస్ అయితే చూస్తున్నాను, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫోల్డింగ్ వీడియో తీయటం కూడా చాలా ఈజీ అండి. ఇదిగోండి, ఇలా తీసేసుకున్నాం అనుకోండి, ఫోల్డింగ్ కూడా వచ్చేస్తుంది. ఈ దాంట్లోనే బ్లౌజ్ కూడా ఉంటుందండి. చూసారా, ఈ ఫోల్డింగ్ ఎలా చేసుకోవాలని చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు శారీని ఇలా తీసుకోండి నాలుగు మడతలుగా. ఇదిగోండి, ఇలా నాలుగు మడతలు ఇలా తీసేసుకోండి సమానంగా. శారీని మొత్తం ఇలా ఇప్పదీయండి. సరే కదా, ఇలా నాలుగు మడతలు వచ్చేలాగా తీసుకోండి. ఇలా saree అంతా ఇలా తీసుకోండి. శారీని అయితే ఇలా మడవండి, ఇలా సగానికి ఇలా మడిచేసుకోండి. ఇలా మడిచేసిన శారీని మధ్యలో ఇలా పట్టేసుకొని రెండు సమానంగా తీసుకోండి. ఇలా తీసుకోండి. చూసారా, ఇలా ఓపెన్ది మన సైడ్ లెఫ్ట్ సైడ్ వచ్చేలాగా చూసుకోండి. దీన్ని ఇలా ఫోల్డ్ చేయండి. చాలా అంటే చాలా ఈజీ అండి. నీట్గా సమానంగా చూసుకోండి. ఇలా నాలుగు వైపులు కూడా ఇలా సమానంగా చూసుకోండి. ఇలా ఏ saree silk saree అయినా సరే ఇలా ఈజీగా చేసుకోవచ్చండి ఫోల్డ్ అనేది. ఇది దీన్ని కూడా ఇలా మడవండి. చూసారా, ఇలా మడిచేసేయండి. ఇలా మడిచేసిన తర్వాత దీన్ని కూడా ఇలా తీసుకోండి. ఎప్పుడైనా సరే ఓపెన్ది పైకి వచ్చేలాగా చూసుకోండి మీరు. ఇలా పెట్టేసేయండి. దీన్ని కూడా దీన్ని కూడా ఇలా మడిచేసేయండి. మడిచి ఇలా తిప్పేసుకోండి. చూసారా, ఇలా జేబులాగా వచ్చింది కదా. ఈ రెండు చేతులతో ఇదిగోండి, రెండు చేతులతో ఈ చేతినైతే ఇలానండి, ఈ చేతినైతే ఇలా పనండి. జేబుల దగ్గర ఇలా పట్టుకోండి.
ఇలా పట్టేసుకోండి. తర్వాత రెండు చేతులు లోపలికి ఇలా ఎల్లనివ్వండి. ఇలా ఎల్లనిచ్చి లాస్ట్ ఇలా పట్టేసుకొని రివర్స్ చేసుకోండి. ఇలా చేసుకోండి రివర్స్ అనేది. చూసారా ఎంత నీట్గా ఫోల్డ్ అయిపోయిందో. ఈ ఫోల్డ్ అనేది అస్సలు ఊడదండి, మనకు ప్లేస్ కూడా ఎక్కువ ఆక్రమించదండి. రెండు చేతులతో ఇలా లాగేసేయండి. చూసారా saree ఫోల్డ్ అనేది ఎలా వచ్చిందో చూడండి, ఎంత నీట్గా వచ్చేసిందో. ఇది కూడా జేబ్ దాకా కూడా వచ్చింది కదా. ఇలా బ్లౌజ్ తీసుకోండి, saree బ్లౌజు. ఈ బ్లౌజ్ని ఇలా మడతేసేసుకోండి నీట్గా. శారీలోనే బ్లౌజ్ కూడా పెట్టుకోవచ్చండి. ఈ జేబు ఉంది కదా, ఈ జేబులో ఇలా పెట్టేసుకోండి. చూసారా కదా ఎంత నీట్గా ఉందో. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి నాకు. లేకపోతే సైడ్ వైపు కూడా పెట్టుకోవచ్చండి. శారీలో బ్లౌజ్ ఉండిపోద్ది, మనకి ఎక్కువ ప్లేస్ ఆక్రమించదు, ఫోల్డింగ్ అనేది అస్సలు పడదు. ఇలా ఫ్యాన్సీ శారీస్, కాటన్ శారీసే కాదండి, silk శారీస్ మీద వస్తుందో లేదని డౌట్గా ఉన్నాను. నేను silk శారీలో కూడా చూపిస్తానండి. చూసారా, ఇలా ఫోల్డ్ చేసుకున్నాను కదా, ఈ ఫోల్డ్ని ఇప్పదీసి మరీ చూపిస్తాను చూడండి. silk శారీలో కూడా నీట్గా చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం లేకుండా నీట్గా కొంచెం స్లోగా చేసుకోండి. ఇలాగే ఫోల్డింగ్ చూడండి, సేమ్ ఫోల్డింగ్ ఇలా తీసుకోండి. ఇలాగ నాలుగు మడతలుగా ఇలా తీసుకోండి, ఇలా వేసుకోండి. ఇదిగోండి సేమ్ ఇలాగే తీసుకోండి. మధ్యలో ఇలా పట్టేసుకొని రెండు ఇలా సమానంగా తీసుకోండి. చూసారా, ఇదిగోండి దీనికి కూడా సేమ్ ఇంతేనండి. మనకు ఫోల్డింగ్ ఓపెన్ ప్లే ఓపెన్గా ఉన్నది మనం ఎడమవైపు ఇలా రానియాలి. మళ్ళీ దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి, సమానంగా ఇలా ఫోల్డ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మనం ఓపెన్గా ఉన్న సైడు ఇలా తిప్పుకోండి. ఇలా ఓపెన్ వచ్చింది కదా, ఇలా ఓపెన్ సైడ్ తిప్పుకోండి. దీన్ని కూడా ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా చేసుకొని ఇలా రన్ చేసేయండి. మళ్ళీ ఇటువైపు తిప్పుకోండి, జేబు ఉన్న వైపు. చూసారా, ఇలా జేబులాగా వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో రెండు చేతులకి ఇలా పోనివ్వండి. ఈ చేయి ఇలానండి, ఈ చేయి ఇలానండి, రెండు వైపులు సమానంగా ఇలా తీసుకొని లోపలి ఇలా తిప్పేసేయండి. చూసారు కదా ఎంత ఈజీగా ఫోల్డింగ్ కూడా చూసారా ఎంత నీట్గా ఎలా వచ్చేసిందో. సిలికీ కూడా మనం దీంట్లో కూడా బ్లౌజ్ పెట్టుకోవచ్చండి, ఎక్కువ ప్లేస్ అనేది ఆక్రమించదు. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. సిలికీ కూడా చాలా ఈజీగా ఈ ఫోల్డింగ్ అనేది చేసుకోవచ్చు. కింద పడినా కూడా ఫోల్డింగ్ అనేది అస్సలు పడదండి. తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, చాలా ఈజీ కదా. తప్పకుండా ట్రై చేసి మీ ఫోల్డింగ్ ఎలా వచ్చింది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్. Thank you.